హల్లెలూయా.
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 హల్లెలూయా. చేతులు ఎత్తి చెప్పాలి, చేతులు ఎత్తి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ అబ్బాయి మా జాన్ బాబు ఆత్మీయ బిడ్డ ఇంటికాడ, ఉదుత్ నగర్ దాటాక మట్టపల్లి అని ఊరు, మట్టపల్లి అని ఊరు. ఆ ఊరు వచ్చాను. జాన్ బాబు ఇంటికి వచ్చాను. అక్కడ జాన్ బాబు అక్కడ నైట్ ప్రేయర్ ఉంది, అక్కడ ఏదో సెట్ చేస్తున్నాడు, డెక్ పెడుతున్నాడు. ఈ అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు. ప్రైజ్ లార్డ్ చెప్పుకుందామా? Praise lord. అది ఆచేయ. Praise lord. హల్లెలూయా. హల్లెలూయా. అందరికి చెప్పు, మీరు కూడా యేసయ్య నమ్ముకోండి అని చెప్పు.
యేసయ్య నమ్ముకోండి మీరు కూడా.
ఏ జాను, చిన్న తగ్గించు, చిన్న తగ్గించు. చెప్పు, మీరందరూ కూడా చెప్పు.
మీరందరూ కూడా
యేసయ్యని నమ్ముకోండి.
యేసయ్యని నమ్ముకోండి.
God bless you all.
God bless you All.
all. ఓకేనా? మళ్ళీ చెప్పు, నువ్వు చెప్పు, అందరికీ చెప్పు.
అందరికీ హల్లెలూయా.
మీరందరూ కూడా యేసయ్యని నమ్ముకోండి అని చెప్పు.
మీరందరూ యేసయ్యని నమ్ముకోండి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
పెట్టు, పాట పెట్టు జాన్.